నమస్కారం అండి. ఈరోజు మన కేంద్ర మంత్రులుగా తెలుగు రాష్ట్రాల నుంచి ప్రమాణ స్వీకారం చేసిన వాళ్ళ గురించి మాట్లాడుకున్నాం. వాళ్ళ యొక్క పరిస్థితి ఏమి, ఎలాగ ఎదిగారు, వాళ్ళు ఎలా కష్టపడారు, వాళ్ళ పరిస్థితి ఏమి, ఎక్కడ ఏం చదువుకున్నారు, వాళ్ళు ఎలా పార్టీల్లో కానీ ఎదిగారు అనేది చూసుకుంటే, మొట్టమొదటిగా మన ఎర్రంనాయుడు కొడుకు వారసుడిగా ఎలా ఎదిగాడు, తండ్రి అడుగుజాడల్లో రామ్మోహన్ నాయుడు ఎలా ఎదిగాడు అనేది చూసుకున్నాం. శ్రీకాకుళం ఎంపీగా హ్యాట్రిక్ విజయం. భీమవరం కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన టీడీపీ యువనేత కింజరాపు రామ్మోహన్ నాయుడు ముప్పై ఏడు సంవత్సరాలు. టీడీపీ సీనియర్ నేతల్లో అగ్రగణ్యుడు, కేజీ కేంద్ర మాజీ మంత్రి ఎర్రమనాయుడు కుమారుడు. తండ్రి వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న ఆయన అతి చిన్న వయసులో రాజకీయాల్లోకి వచ్చాడు. రెండు వేల పదమూడులో శ్రీకాకుళం లోక్సభ నియోజకవర్గంలో సైకిల్ ర్యాలీ నిర్వహించి తనకంటూ గుర్తింపు సాధించాడు. ప్రజా సమస్యలను స్పందించి పట్టు పెంచుకున్నాడు. పార్టీలో అనంతకాలంలోని కీలక నాయకుడిగా ఎదిగాడు. పార్టీ అధినేత చంద్రబాబుకు సన్నిహితుడయ్యాడు. రెండు వేల పదమూడు అక్టోబర్ ఆంధ్రప్రదేశ్ విభజన అంశంపై ఆయనకు మద్దతుగా ఢిల్లీలో నిరాహార దీక్ష కూడా చేశాడు. రెండు వేల పద్నాలుగులో తొలిసారి శ్రీకాకుళం లోక్సభ నుంచి పోటీ చేసి గెలుపొందాడు. అక్కడి నుంచి వరుసగా మూడు సార్లు విజయం సాధించి హ్యాట్రిక్ కొట్టాడు. చూడండి, మూడు సార్లు కొట్టాడు. మోడీ క్యాబినెట్లో చోటు దక్కించుకున్న వారిలో అత్యంత పిన్న పిన్న వయస్కుడిగా టీడీపీ నేత శ్రీకాకుళం ఎంపీ కింజరపు రామ్మోహన్ నాయుడు ముప్పై ఆరేళ్లు నిలిచాడండి. వరుసగా మూడోసారి ఎంపీగా ఎన్నికై రామ్మోహన్ నాయుడు కేంద్ర మంత్రిగా ప్రమాణకం చేశాడు ప్రమాణం చేశాడు. రామ్మోహన్ నాయుడు తర్వాత మోడీ క్యాబినెట్లో అత్యంత పిన్న వయసురాలుగా మహారాష్ట్ర బీజేపీ నేత రక్షి నిఖిల్ కట్చే ముప్పై ఏడుగా నిలిచాడు. చూడండి, అట్లా రామ్మోహన్ నాయుడు యొక్క మూడు తడవలు వరుసగా గెలిచి, ఇంకొక ఆయన చూస్తే డాక్టర్ నుంచి కేంద్ర మంత్రిగా గుంటూరు ఎంపీగా గెలిచిన తొలిసారి జాక్పాట్. మొదటిసారి లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసి గుంటూరు ఎంపీగా భారీ మెజార్టీతో గెలుపొందిన పిన్నమనేని చంద్రశేఖర్కు తొలి దఫాలోనే కేంద్ర మంత్రి పదవి దక్కింది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు మార్చి ఏడున తెనాలి సమీపంలోని బుర్రిపాలెంలో జన్మించిన ఆయన డాక్టర్గా అమెరికాలో స్థిరపడి వైద్య రంగంలో ఉన్నత స్థాయికి ఎదిగాడు. టీడీపీ ఎన్ఆర్ఐ విభాగంలో పనిచేశాడు. జన్మభూమిపై మమకారంతో ప్రజలకు ప్రజలకు సేవ చేయాలనే లక్ష్యంతో రాష్ట్రానికి వచ్చాడు. టీడీపీ తరఫున గుంటూరు లోక్సభకు మొదటిసారి పోటీ చేసి గెలుపు గెలుపొందాడు.
ఆయనకు పిన్నమనేనికి మొదటి తడవే వచ్చిందండి. ఇంకొక ఆయన చూస్తే మన సామాన్య కార్యకర్తకు పట్టం, అన్యూహంగా కేంద్ర మంత్రి పదవి దక్కించుకున్న శ్రీనివాస్ వర్మ. బీజేపీ సామాన్య కార్యకర్త స్థాయికి రాజకీయ జీవితాన్ని ప్రారంభించిన భూపతిరాజు శ్రీనివాస్ వర్మ నర్సాపురం లోక్సభ నుంచి విజయం సాధించడమే అన్యూహము. అంతే అన్యూహంగా ఆయనకు కేంద్ర మంత్రిగా కూడా అవకాశం దక్కింది. పంతొమ్మిది వందల అరవై ఏడు ఆగస్టు నాలుగున జన్మించిన ఆయన రొయ్య సాగు వాణిజ్యంలో ఇరవై ఏళ్ళు, రియల్ ఎస్టేట్ నిర్మాణం రంగంలో ఇరవై ఏళ్ళ అనుభవం ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై ఐదు వరకు బీజేవైఎం జిల్లా అధ్యక్షుడిగా, పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి తొంభై ఏడు వరకు పార్టీ భీమవరం పట్టణ అధ్యక్షుడిగా పనిచేశాడు. రెండు వేల తొమ్మిదిలో బీజేపీ బీజేపీ తరఫున ఎంపీగా పోటీ చేసి ఓడిపోయాడు. గతేడాది వరకు బీజేపీ రాష్ట్ర కార్యవర్గంలో ఉన్నాడు. డి టీడీపీ జనసేన కూటమి మద్దతుతో నర్సాపురం ఎంపీ స్థానం నుంచి రెండు లక్షల డెబ్బై ఆరు ఓట్ల మెజార్టీతో గెలుపొందాడు. ఆయన తల్లిదండ్రులు పిత సూర్యనారాయణరాజు, భార్య పేరు వెంకటేశ్వరదేవి. చూసుకోండి, సామాన్యులు వీళ్ళు ముగ్గురు కూడా ఈ మన ఆంధ్రప్రదేశ్ సంబంధించిన మినిస్టర్లు అండి. నెక్స్ట్ ఇంకా తెలంగాణలో మినిస్టర్లను చూసుకుంటే కిషన్ రెడ్డికి రెండోసారి కిరీటం. కార్పొరేటర్ స్థాయి నుంచి ఎదిగిన కేంద్ర మంత్రిగా బండి సంజయ్. చూడండి ఎలా ఎదిగారు ఎలా అనేది చూద్దాం. మూడు దశాబ్దాలుగా పార్టీకి సేవలు, అంకితభావం కలిగిన నేతలకు బీజేపీ పట్టం. తెలుగు రాష్ట్రాల అభివృద్ధికి కృషి కిషన్ రెడ్డి. కిషన్ రెడ్డి ప్రొఫైల్ చూస్తే పేరు గంగాపురం కిషన్ రెడ్డి, పుట్టిన పుట్టిన తేదీ పదహైదు జూన్ పంతొమ్మిది వందల అరవై నాలుగు. తల్లిదండ్రులు స్వర్గీయ స్వామిరెడ్డి, సతీమణి కావ్య, పిల్లలు వైష్ణవి, తన్మయ్. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జనతా పార్టీ యువమోర్చా నాయకుడిగా కిషన్ రెడ్డి రాజకీయ ప్రస్థానం ప్రారంభము. పంతొమ్మిది వందల ఎనభైలో బీజేపీ ఆవిర్భావం నుంచి పార్టీలో ఉన్న పూర్తిస్థాయి బాధ్యతలు. పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఏడు బీజేవైఎం రంగారెడ్డి జిల్లా కమిటీ కన్వీనర్. ఎనభై రెండు నుంచి ఎనభై మూడుకు బీజేవైఎం రాష్ట్ర కోశాధికారి. ఎనభై మూడు ఎనభై నాలుగు బీజేఎం రాష్ట్ర కార్యదర్శి. ఎనభై ఆరు తొంభై నుంచి ఉమ్మడి ఏపీ బీజేఎం అధ్యక్షుడిగా బాధ్యతలు. చూడండి, కిషన్ రెడ్డి అంచెలంచెలు ఎదిగాడు. ఇంకొక ఆయన చూస్తే బండి సంజయ్, ఇతను ఒక టీచర్ కొడుకంట అండి. ఇప్పటికి కూడా అతనికి ఇల్లు లేవంట, మామూలు డబుల్ బెడ్రూమ్ ఇంట్లో ఉంటాడంట బండి సంజయ్ గారు. ఇట్లాంటి రాజకీయ నాయకులను కూడా చూసి ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి. ఎందుకంటే ఉంటే కోట్లు కోట్లు బంగ్లాలు బంగ్లాలు ఊరికో బంగ్లాలు కట్టిన రాజకీయ నాయకులను చూసాం. ఇలాంటి వాళ్ళను పార్టీ కోసం పనిచేసి నీతిగా ఉండే వాళ్ళను కూడా మనం బండి సంజయ్ లాంటి గారిని చూడాలి. పేరు బండి సంజయ్ కుమార్, పుట్టిన తేదీ పదిహేడు ఏడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి. తల్లిదండ్రులు శకుంతల, బండి నర్సయ్య, డీకే బండి నర్సయ్య తండ్రి పేరు. సతీమణి బండి అపర్ణ, ఎస్బీఐలో ఉద్యోగంట అమ్మాయి మేడం. పిల్లలు సాయి భగీరథ్, సాయి సుమత్. బాల్యంలోనే ఆర్ఎస్ఎస్లో చేరిన సంజయ్ తర్వాత ఏబీపీ బీజేపీ వివిధ బాధ్యతలు చేపట్టి బీజేపీ జాతీయ కార్యాలయంలో ఢిల్లీలో ఎన్నికల ప్రచార ఇన్ఛార్జిగా పనిచేశారు. కేరళ, తమిళనాడు రాష్ట్రాల పార్టీల ఇన్ఛార్జీలుగా బాధ్యతలు నిర్వహించాడు. చూడండి, బండి సంజయ్ గారు ఎలా ఒక సామాన్య కార్యకర్తగా ఉండి వీళ్ళు ఇప్పుడు నలుగురు కూడా, నేను చెప్పిన మినిస్టర్లు కూడా, కిషన్ రెడ్డి గారు కూడా అంతే, చిన్నప్పటి నుంచి ఇంతవరకు మనం ఇప్పుడు మినిస్టర్లో చూసుకోండి, ఒక్కరికి కూడా చెడ్డ పేరు లేదు. కిషన్ రెడ్డి గారు ఇన్నిసార్లు చేసిన, బండి సంజయ్ గారు, అక్కడ ఎర్రపన ఎర్రమనాయుడు కొడుకు రామ్మోహన్ నాయుడు గారు కానీ, అట్లా వాళ్ళు కానీ ఎంత అంటే వీళ్ళు రాష్ట్రం కోసం ఎదిగారు. కాబట్టి ఇలాంటి వాళ్ళని మనం ప్రోత్సహించాలి. జనాలు కూడా, ఎందుకంటే కష్టపడే వానికి అవకాశాలు ఉంటాయని మన తెలుగు రాష్ట్రాల మినిస్టర్లే మనకు చూశారు. వీళ్ళల్లో ఇద్దరికి క్యాబినెట్ హోదా, ఇద్దరికి సహాయ మంత్రులు. క్యాబినెట్ హోదాలు వచ్చి కిషన్ రెడ్డి గారు, ఎర్రమనాయుడు గారు కొడుకు కుమారుడు రామ్మోహన్ నాయుడు గారు. సహాయ మంత్రులు వచ్చి శ్రీనివాస్ వర్మ, బండి సంజయ్, ఆయన పిన్నమనేని చంద్రశేఖర్, వీళ్ళకు సహాయ మంత్రులు అంటున్నారు. కాబట్టి ఏదైనా కానీ తెలుగు రాష్ట్రాల డెవలప్మెంట్ కావాలంటే వీళ్ళల్లో మంచి కృషి చేయాలని, మంచి డెవలప్మెంట్ కావాలని, రెండు రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలు బాగుండాలనేదే అనుభవం అండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను ఆదరించండి. Thank you very much.